కథా సవ్య సాచి శ్రీ వాకాటి పాండురంగారావు గారి కథ 6వ భాగం 29/5/25. లిట్మస్ కథ పేరు. Yes sir, yes sir, yes sir, all right sir, అలాగే సార్ అని అతి వినయంతో పతికి థామ్మని ఫోన్ రివర్ పెట్టేశారు. పదికి అసిస్టెంట్ మెరైన్ ఫోర్మెన్ సింహాద్రి. అతడి ఎదుట టేబుల్ అవతల వర్క్షాప్ ఫోర్మన్ కూర్చొని ఉన్నాడు. 12 మంది పార్టీ వస్తున్నారట, వాళ్ళింటికి లంచ్ అరేంజ్ చేయమని డిప్యూటీ మేనేజర్ గారి ఆర్డర్. ఇక్కడ చూస్తేనేమో 10లో 4 లాంచీలు బ్రేక్ డౌన్లో ఉన్నాయి, మిగతావి డ్యూటీలో ఉన్నాయి. అయినా ఇందాక ట్రస్టీ గారి పార్టీ ఒకటి వస్తే వాటిలోంచి ఒకటి పంపాను. ఇది కావటానికి ఇంకా ముప్పావు గంట అయినా పడుతుంది. ఈలోగా ఇంకా పావు గంటలో ఇంకొక పార్టీ ఎక్కడి నుంచి తేవాలి లాంచీలను? మా బాధ ఎవడికి కావాలండి? లక్కండి వరుసగా వియ్యంకుల్ని పంపించినట్టు పంపిస్తూ ఉంటారు. ఇక్కడేమో స్టాఫ్ను కాళ్ళట్టుకొని బతిమాలాడు. ఓవర్ టైం అయితే మళ్ళీ హెడ్ గారు కోప్పడతాడు, కస్సుమంట. ఎలాగ చచ్చేదని తన గోడు వెళ్ళబోసుకున్నాడు సింహాద్రి. అవన్నీ ఫోర్మెన్ విన్నాడు. కానీ అతడు వచ్చింది తన లోన్ అప్లికేషన్ మీద సింహాద్రి షూరిటీ సంతకం కోసం కనుక అన్నిటికీ తలబూడి ఆడించి సంతకం చేయించుకొని అక్కడి నుంచి వెళ్ళిపో. భై భై అని మత్తగజం ఘీంకారం లాంటిది వినపడి, ఒరేయ్ పైడి తల్లి, ఆ సుభద్ర గాని వచ్చిందేమో చూడు. నిమిషం తర్వాత పైడి తల్లి వచ్చి, అది సుభద్ర కాదండి, నీలి అండి అని చెప్పేసి చుట్ట ముక్క వెలిగించే ప్రయత్నంలో పడి, సుభద్ర ఏమైనట్టు ఇల్లిప్పుడు విప్పి ఉందని వీళ్ళని సిరి ఎప్పుడే వచ్చేసిందా? పంపంతంట పంపింగ్.